ఇంట్లో ఉండేదేమో శంఖము, శంఖం అంటారంట. ఏమేమిటి
అట్టంతలు చిక్కుడుతులు.
నవరత్నాలు ఇవి.
కోలు ఉంటుంది చూడు, దాని కింది కింది సైడ్.
దోస్తులందరికీ నమస్తే. ఎట్లున్నారు? మంచిగున్నారు కదా? నేను కూడా మంచిగానే ఉన్నా. జర సర్దయింది, ఏమనుకోకుండ్రి, గొంతు తేడా వస్తుంది. ఇవాళ కొత్తింటి పనుల కోసం మా ఆయనతో పోతున్న బండి పైన. ఇంట్ల పనులన్నీ కథం చేసుకుని పొద్దుగల్లనే వెళ్ళినాము. పిల్లర్లకి పుట్టింగులు పోస్తారంట. ఎట్లా పోస్తారో మొత్తం వీడియో చూపిస్తా. వీడియో ఇచ్చే ప్రతి ఒక్కరు లైక్ ఇచ్చుడైతే యాదమరవకండి, జర గట్టిగియండి.
ఇప్పుడే వచ్చినాము ఇడికి జాగ దగ్గరికి. సామాన్లు కూడా పూజ సామాన్లు అన్ని తెచ్చినాం అనమాట. పూజ చేయాలంట. పిల్లలు పోస్తారు కదా, పూజ చేసి పోస్తారంట. కలుపుతురు మేస్త్రీలు పని వాళ్ళంతా వచ్చేసిర్రు. మేము వచ్చేసరికి గంటన్నర టైం పట్టింది ట్రాఫిక్ లో రానీకి. బండి మీదనే వచ్చినాం, మా ఆయనతోనే వచ్చినాం. మా ఆయన ఇద్దరం కలిసి వచ్చినాం. ఉండాలి ఖచ్చితంగా ఇవ్వాలని. చూపిస్తా ఏమేం కలిపిరో అంతా కలిపిరావు పని వాళ్ళంతా మళ్ళీ.
అటే సార్, ఈ కాలం పెట్టారు, ఈ ఈశాన్యం దిక్కు పెడతారు, ఇక్కడ పెట్టారు.
సార్ ఇక్కడ వాళ్ళు ఇక్కడనే కట్టుకుంటారు. ఒక ఇల్లు అంటారు.
మేము ఇగో మాది సైడు మీది భాగమే తినన్నా, పై భాగానికే పెడతాం మా సైడు.
మీరు బాగా పెడతారు ఒక ఉండండి మన
అక్కడనే పెడతారు.
అందరు మాట్లాడేది పూజ కోసము ఈశాన్య మూల చేసినాము.
సామాన్ తీసుకోరా.
సీట్ బాక్స్ తెచ్చినాము. నవధాన్యాలు, కొబ్బరికాయ, పసుపు, కుంకుమ, అగరబత్తీలు ఇవన్నీ తెచ్చిన చూపిస్తా. ఇది శంఖం అంటారంట. ఇంట్లో ఉండేది ఆ శంఖం వేరు, ఈ శంఖం వేరు. ఇది భూమి పూజ అయ్యేట రోజే తేవాలి గాని మర్చిపోయినాము, దొరకలేదన్నమాట. చీకటి అయ్యేసరికి ఇవాళ తెచ్చినాము. పిల్లల పెడదామని. నవధాన్యాలు, అగరబత్తీలు, సీట్ బాక్స్ పని వాళ్ళ కోసం.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
నవరత్నాలు, నవరత్నాలు ఇవి.
అది నవరత్నాలు.
ఇవన్నీ ఖచ్చితంగా పెట్టుర్రు. మీరు భూమి పూజ చేస్తే మరి యాదమరవకుండ్రి.
అంతే.
ఈ మట్టి అని చెప్పినా కదా, గాణగాపూర్ దత్తాత్రేయ మట్టి ఇది.
ముత్యం పావడం వేసిందా?
ఇంట్లో ఉండే తెచ్చిన, అది కూడా
ముత్యం పావడం వేసిందా?
ఇంట్లోనే ఉంటాయి.
నవరత్నాలు అదే
నవరత్న నవ ఏమంటారు,
తొమ్మిది.
తొమ్మిది రాళ్ళు ఉంటాయి.
అవి కింది సైడ్ పెట్టు, అవి దానికి కింద
పసుపు కుంకుమది ఇక్కడే కవరు రాత్రి.
అవును,
ఇగో పసుపు రుద్దాలి మంచిగా. పసుపు రుద్ది ఇట్లా పెడితే బాగుంటదంట కొత్తింటికి. మీరు కూడా చేసుకోండి. బొట్లు పెట్టాలి. ఇది నవధాన్యాలు ఎల్లేయాలని చూసినా
కింది కింద ఓలు ఉంటుంది చూడు, కిందికి ఓలు ఉంటుంది చూడు, దాని కింది కింది సైడ్ దాంట్లో వేయాలి.
ఇల్లు వేయాలి కదా.
దాంట్లో వేసి కొంచెం సిమెంట్ పెట్టి దాంట్లో దించు.
మీకు లేట్ అవుతుందా మేస్త్రి?
ఏం లేట్ కాదు, చెయ్యి నువ్వు నిమ్మలంగా చెయ్యు.
బొట్టు పెట్టుకోరు అందరూ.
ఏంటికి లేట్ అయితే చేసే పని.
ఇగో నీకు పెడతా బొట్టు. అమ్మో
మీ తమ్ముని కూడా పెట్టట్లేదు, పెట్టుకో వద్దన్నద్దు.
ఏమి నాకేమొద్దులే.
ఏ మొత్తం ఎందుకంటావురా?
ముగ్గురు అవుతారు మా మేస్త్రికి.
మీరు పెట్టుకోండి. ఇవి నవధాన్యాలు, ఇగో నవరత్నాలు ఉన్నాయి కదా,
నవరత్నాలు.
జోక్ అనుకుంటారు.
ఇగో ఈ ఓళ్ళు వేయాలంట. ఇగో ఒకటి అంటే తొమ్మిది రంగులు ఉన్నాయి అన్నమాట.
అవి అనుకుంటాయి మరి నువ్వు ముత్యం వేస్తే ముత్యము, పవడం వేస్తే పవడము, నవధాన్యము ఇట్లా అనుకుంటాయి.
ఇగో ఎరుపు రంగు అన్ని ఉన్నాయి కదా, తెలిసే వాళ్ళకు నవ రంగులు అంటే.
కింద ఒకటి
ఏం కాదు ఏం కాదు పట్టు గుంతలనే పోతుంది, ఏం కాదు పట్టు.
కవర్లు పడ్డాయి.
ఇల్లు అయ్యేదాకా మీరు సుక్కలు చూడాలి.
నేటే నువ్వు చూడు,
మంచిది మేడం.
ఇది చిన్నగా ఉంది హోల్ కూడా, ఇగో చిన్నగా ఉంది.
చిన్నగానే ఉంటుంది మరి. కింద కొంచెం సిమెంట్ పెట్టాలి, అయిపోయినాక కొంచెం సిమెంట్ పెట్టు,
పాజే అట మాకు తెలియదు. ఇది నూట ఒక రూపాయి, నూట ఒక రూపాయి కట్నం తీసు. సిమెంట్ ఎడుతుండు కొంచెము.
సెంటర్లో నిలబెట్టదు.
ఇప్పుడు మేస్త్రి వాళ్ళు కూడా కట్నం పెట్టాలి, అందుకే కట్నం కోసం.
నీ పూజ చేసిన ఆమె కూడా పెట్టాలి.
ఇగో
ఏ అది పై కిందికి, కొమ్ము పైకి, అది మరి కిందికి
ఇది ఉల్టా
అట్లా
ఉల్టా కొమ్ము పైకి రావాలి
కిందికి రావాలి.
ఇట్లే తెలుసా మీకు?
అట్లా.
ఇక అది భూమిలోకి పోతుంది అన్నట్టుగా ముత్యం కావడం అవన్నీ స్టేట్.
మంచిగా స్ట్రైట్ పెట్టు, స్ట్రైట్ పెట్టు, గట్టిగా పెట్టు.
పెట్టు మేస్త్రి
ఎట్లా వచ్చేసి
చక్కగా ఉందా? నవధాన్యాలు పైన వెళ్తాం బోర్ దగ్గర.
ఏ దాంట్లో కూడా కొంచెం ఒక ప్యాకెట్ వేసాడు.
గుంతలు కూడా వేయ అమ్మ కొన్ని గుంతలు వేసే ఏం కాదు.
ఇచ్చింపు మేస్త్రి.
పసుపు కుంకుమ చల్లు దాని మీద, కొబ్బరికాయ కొట్టు.
ఊపు మూసి కొబ్బరికాయ
అక్కడ వర్క్ నడుస్తున్నట్టు మళ్ళీ ఇక్కడ
ఈడ ఈడ పోసినాం కదా ఐదు గంటలు.
కుంకుమ ఏది?
మాల్ మంచిగా కలుపుతురా మళ్ళా.
కుంకుమ అయ్యారా?
కుంకుమ
కుంకుమ ఇక్కడ తీస్తావురా.
కుంకుమ ప్యాకెట్
చేతితో చాలు, చేతిలోకి తీసుకో.
చేతులతో పోయాలి ఐదు సార్లు.
ఇగో రెండు ఐదు కుప్పలు పెడుతున్నా. మూడు.
నేను అందుకే జరాన్ని గుడాలు గిడ పోసుకరా మేడం అని చెప్పిన.
ఆహా వస్తుంది మా అమ్మ ఎల్లుండి ఇంకో రోజు వస్తుంది.
అదే అంటున్నా.
పొద్దున్నే మాట్లాడింది.
ఐదు సార్లు వేయాలి గుడాలు కూడా.
ఇల్లు మనకి ఇల్లు మూగే వరకు మనకు తెలుసు కదా మన ఊళ్ళ పద్ధతి.
అంతే నా కొబ్బరికాయ కొట్టాలా?
కొట్టు.
అగ్గిపెట్టి వచ్చినావా?
అయ్యి ఈ రోజు కూడా వేస్తారు గుడాలు.
అగ్గిపెట్టి ఉంది ఇట్లా.
అదే ఈరోజు తీసుకురమ్మ
ఫస్ట్ ఊదిబత్తీలు ముట్టియాలి.
పూలే చేయరు కానీ గుడాలు వేస్తారు రోజు.
అది గంగమట్ట.
గంగమట్టి
అదే
పిల్లలు రూపురేఖలే మార్చేసి
ఎందుకురా కొబ్బరికాయ కొట్టాలి.
కొబ్బరికాయ కొట్టాలి ఇప్పుడు.
పూజ
ఇది గాన్గాపూర్ నుంచి తెచ్చా నేను తెలుసా, ఇల్లు పడితే వేద్దామని.
మంచి
మంచిది.
ఊదిబత్తీలు అది తీసుకో.
ఆయన భస్మమైన మట్టి.
అగ్గిపెట్టే
అగ్గిపెట్టెలు అన్నీ ఉన్నాయి నా దగ్గర.
అగరబత్తీలు ముట్టి,
దీపం దీపం కూడా ముట్టియాలా?
అగరబత్తీలు ముట్టి. అవసరం లేదు.
దీపమేమో దీపం,
అగరబత్తి ఈ మొత్తం
దీపం అది ఆరు బాటిల్ ముట్టించి కొబ్బరికాయ కొట్టి
అగరబత్తీలు మొత్తం పెట్టేసి.
ఇది చింపు మేస్త్రి, సీట్ బాక్స్ పెడుతున్నా.
పెట్టు.
ఇక అడిగినావు కదా.
పెట్టాలి.
ఒక సైడ్ లో టేప్ ఉంది, తీ. సైడ్ లో టేప్ ఉంది చూడు.
సీట్ బాక్స్ కూడా తెచ్చినావా?
ఆ?
న్యాయమే.
మళ్ళీ అసాయం కూరలలో అయితే పోలేదు చేస్తున్నారు దాంతో
అటు సైడ్, అటు సైడ్ టేప్ ఉంది ఇంకోటి. అటే సైడ్ రెండు సైడ్లు ఉంది చూడు సైడ్. అది
మనం ఇవన్నీ ఏం చేయలేం, డైరెక్ట్ అటాకే.
దాంతో పాటు ఇక సిటీలో గట్లనే ఉంటది. మన ఊళ్ళలో అయితే కొంచెం పద్ధతి అట్లనే చేయాలి.
కానీ మన ఊరు పద్ధతే చేస్తుంది.
దాంట్లో మనం అడగాల చూసి.
అగ్గిపుల్ల గీకు.
మా ఆయన తీసిండు వీడియో, సరిగ్గా తీయరాలేదు, ఏమనుకోకండి.
మీరు బాగా రాదురామా, మళ్ళీ ఎందుకు వాళ్ళు అది అని అడిగితే
చూపిస్తే అట్లనే చూడండి ఎట్లా చేసిండో పూజ.
మా పూజ చూస్తారు అన్నమాట.
పూజ ఏం చూస్తారు? రోజు చూసే పూజ. దగ్గర కన్నాను మేడం, అట్లా అనకండి, దగ్గర తీసుకుని పట్టుకోండి, కిందికి అనద్దు. ఓకే, అంటుకొని అంటుకున్నారు ఒక రెండు నిమిషాలు.
కనిపిస్తున్నావా మంచిగా?
తీయడు సార్ మంచిగా వీడియో.
నువ్వు మస్తు కనిపిస్తున్నావు.
మేస్త్రిని మంచిగా
మేస్త్రి ఆడతాడు, నువ్వు అనుకుంటా చేస్తే యూట్యూబ్ లో అట్లా అందరికీ
చల్లరు చల్లరు ఫస్ట్
ఇట్లా అగరబత్తీలు ముట్టించి చూపిస్తున్నా, అన్ని పిల్లలకు కూడా చూపిస్తున్నా.
తెలుస్తుంది.
అయిపోయింది, తొమ్మిది సార్లు తిప్పిన. ఇగో
ఇక్కడ ఇళ్ళ చెక్కు ఈ కాలంలో
ఈడున్నా కూడా కనబడుతుంది.
పూజ మంచిగా జరగాలని
మేస్త్రి పక్కకుండా కనబడాలి కదా.
కొట్టాలా కొబ్బరికాయ?
ఒక్క నిమిషం ఆగు. దీని మీద కొట్టగలుగుతావా? రాడు వినా
రాయి అలా
ఒక రాయి
గట్టిగా కొట్టాలి, రాడు వినా కొట్టాలంటే
రాడ్డు మీద కొడతారంట. కొడతావా?
మెల్ల సీకులు చూసి కొట్టు.
గట్టిగా కొట్టాలి.
అరే గట్టిగా గట్టిగా.
అయితే
నీళ్ళు కాలంలో పట్టాలి.
ఇది మధ్యలో అటు కాలం మధ్యలో అగరబత్తీల మీద కాదు, కొట్టు ఇంకోటి.
చిన్న చిన్నగా
ఇది ఇది కరెక్ట్.
ఉండండి చాలు.
టెన్షన్ ఏం పడకు.
టెన్షన్ లేదు, టెన్షన్ ఏం లేదు.
పెట్టేసి
ఓకే, మంచిది.
కొబ్బరికాయ వలిగింది.
అట్లా పెట్టండి. ఒక స్వీట్ అంద పెట్టండి కాలంలో. కొంచెం కుంకుమ అంటిస్తారా? కొబ్బరి పెట్టండి.
కుంకుమ పెట్ట కుంకుమ పెట్టద్దంట,
ఏమవుతుంది?
ఓకే, పెట్టు పెట్టు.
కల్తీ వస్తుంది అది.
కవర్లు వస్తుంది. ప్యాకప్ బంద్ చేస్తున్నా.
మళ్ళీ బంద్ చేయి.
పూజ చేసినాక చూపిస్తున్నా,
అట్లా అనాలి, అట్లా పెట్టి అట్లా పెట్టించినావు.
ఇట్లా పెట్టాలంట, ఇట్లా.
పైకి పెట్టిన
నవధాన్యాలు ఐదు కుప్పల్లాగా పోసిన. ఈశాన్య మూల కాబట్టి లాస్ట్కు పోస్తారంట పిల్లర్లో సిమెంటు. ఇప్పుడైతే కడమ వాట్లలో పోస్తురు కలిపిన సిమెంటును.
సీట్ బాక్స్ నేనే వంచాలంట అందరికి, పంచుతున్నాను అనమాట ఇక్కడ పని వాళ్ళందరికీ.
పని డిస్టర్బ్ చేస్తున్నా పని.
బ్రేక్ ఇచ్చినప్పుడు ఇవ్వాలి.
కొబ్బరికాయలు ఎట్లా తింటారు తినండి ఇక మీరు.
ఎట్లా తింటారు? కొట్టుకొని తింటారు. ఎట్లా తింటారు కొబ్బరికాయ? ఎట్లా తింటారు కొబ్బరికాయ? కొట్టుకొని తింటారు. మనం తింటాం ఇంకా ఇంకా నాలుగు వందలు ఉన్నాయి అవి.
వచ్చింది అందరికీ రానోళ్ళు ఉంటే తీసుకోండి.
ఈ నాది ఇచ్చేసేయి. పైగానికి ఒకటి
మీ వాళ్ళు మీరు తీసుకోరు, మీరు కూడా.
ఏదో మీరు తింటే మేము తిన్నట్టే తిని
ఏ లేదు, మీరు కూడా.
ఇరవై సంచుల
అదే తెప్పించినాం మేము.
ఇరవై సంచుల సిమెంట్ కంకర సగం కలిపిరనమాట.
ఉష్క కూడా సగం కలిపిరు దీంట్లో.
పని వాళ్ళు ఇంతమంది అవసరం అవుతారు అనమాట ఇవాళ. అక్కడ పిల్లర్ గుంతలు వేస్తురు కంకర కలుపుకుంటా. ఇంకా నిన్న పొద్దుమిక్కడ వరకు కూర్చుని పెట్టిరా ఇవన్నీ? అవునా, ఇగో ఇట్లా వేస్తారు. ఇప్పుడు ఈ గుంత నిండేయాలా ఇది?
నిండా
ఆగో అక్కడ.
ఆ గుంతేసిన.
మేసలో చేయాలి.
ఆహా, అట్లా వేయాలా? ఇగో అన్నిట్లల్లో ఇట్లా వేస్తారు అనమాట. అడ్డం రాళ్ళు పెట్టి రాళ్ళు తీసేస్తారు, మళ్ళా ఇట్లా వేస్తారు అన్నిట్లల్లో ఇట్లా వేస్తారు అనమాట. ఈ రోజు ఏమేం పనులు చేయాలి మేస్త్రి?
పుట్టింటి వస్తుంది,
ఇట్లా సిమెంట్ వేసినాక మళ్ళీ ఏం వేస్తారు?
కాలం వస్తుంది, కాలం దెబ్బ కడతారు.
ఆహా, డబ్బా కడతారా దీని మీదకించి? కంకర ఇంత అంత అన్నట్టు అంత అదేముండదు కదా, మోతాదు కలిపిరు కదా.
సమానం, అది సమానం కదా.
అదే సేమ్ ఉంటుంది.
అవునా, సిమెంట్ కంకర సమానం కలిపిరంట. దీని మందం ఇట్లా డబ్బాలు పెట్టిరు ఇక్కడ. పోసింది పోకుండా పక్క పోంటి, అందుకే గట్టిగా పెట్టేసిర్రు.
వచ్చిందా? కరెక్ట్ వచ్చిందా?
వేస్తారు దాంతోని మధ్యలో గ్యాప్ ఉంటే.
వైబ్రేటర్ అంటారు దాన్ని, వైబ్రేటర్.
అవునా,
అది రాదు గ్యాప్ ఏమన్నా మొత్తం కవర్ కవర్
గట్టిగా సెట్ అయిద్ది అమ్మ. జాబ్ ఏమన్నా కింద లూజ్ ఉన్నా టైట్ అయిపోతుంది.
ఆహా, ఇటు పోస్తారు కదా, ఫీట్న్నర పైకి వస్తుందంట పిల్లరు అడుగు నుంచి.
గ్రౌండ్.
మోటార్ షాలు అయ్యింది. ఇట్లా ఏమన్నా గాలి లాక్కుంటే వెళ్ళిపోతుందంట, గట్టిగా పడుతుంది. మా తమ్ముడు కూడా వచ్చిండు ఇందాకనే. ఇట్లకేంచి కొలువు పోతారంట రెండు గంటలకు. టైట్ అవుతుంది అనమాట దగ్గరికి ఏమైనా గ్యాప్ ఉంటే.
మరి మేస్త్రి
నువ్వు పట్టుకోపో మరి.
ఇక్కడ నేను పట్టుకుంటే పట్టు.
ఇట్లా మట్టం అనాలన్నమాట, అట్లయితే బాగుంటది. ఇక ఇంట్లో అన్నారు చూడండి, తాపితో ఇట్లా మట్టం అంటే అట్లనే ఆరిపోతుంది.
తప్పదండి,
ఇక
నలుగురు కాదు, గోడ గోడ ఈశాన్యం నుంచి వస్తుందా మనకు గ్యాప్ వస్తుంది మనకి.
ఆ గుంతలు వేస్తారు ఇప్పుడు.
ఇది
బేస్మెంట్ వరకు కావాలి. మన బేస్మెంట్ గట్టిగా ఉండాలనుకుంటే నాలుగు ఇంచులు బయట ఓన్లీ స్లాబ్.
అర్థం కాదు.
మళ్ళీ
పది మళ్ళీ బయటకు వస్తుంది కదా,
ఉష్క పడ్డదని తీసేస్తుండు, ఉష్క కూడా పడద్దంట దీంట్లో.
మెటీరియల్ మంచిగా కలుపుతురా? మాకు తెలియదు మెటీరియల్.
మాల్ మంచిగా కలిపి
ఇంకా
ఆ గోట్ముగ్ల గోమారమే.
చుట్టాలు బాగానే మంది రాయలపూర్కి వెళ్ళి మా ఊరికి
అవునా?
కురుమోళ్ళు.
కుర్మలు లోలాలు కుర్మలు బాగానే మంది.
ముగ్గురు కొడుకులు అమ్మాయి.
థమ్స్ అప్ దిగింది, అందరికి తెచ్చిండు. పోస్తున్నావా? వీళ్ళ కోసం కూడా తెచ్చిండు, అందరి కోసం తెచ్చిండు అన్నట్టు. పనులు చేస్తారు ఎవరి వాళ్ళు. ఎండ చూడండి, మామూలుగా లేదు ఎండ.
గంపల గట్టిగా కాదు, గంపల గట్టిగా అయితే పో చేసిర్రు తప్పురా.
బ్రేకా? థమ్స్ అప్ తాగుతారేమో, చల్లబడతారేమో జరా.
ఆగో తప్పైతే చేతులు
అక్కడ బోర్ కూడా వేస్తురు, నీళ్లు బాగా పడుతున్నట్టే చూపిస్తుడికని. అగో బోర్ వేస్తున్నారు.
పౌడర్ చేస్తా, కూర పౌడర్ చేస్తా. ఇట్లా ఇట్లా చెలరేగుతున్నాడు అయిపోయింది. ఏంటి పైకా ఇగో మీకన్నా ఎక్కువ నాకు ఇప్పుడు మీరు కంపెనీ.
ఇందాక శంఖము అంటే ఇంట్లో ఉండేదేమో శంఖము రెండో కానాలే, ఈ శంఖమేమో ఒకటో కా అట్లా విలువాలంట. మేమైతే అక్కడ ఇంట్లో ఉన్నదే తెచ్చి పెడదామని అనుకున్నాము, అది కాదు. షాప్ లో పోయి అడిగితే ఇదే అని చెప్పిర్రు. భూమి పూజ చేశారు కదా, అదే రోజు పెట్టాలన్నట్టు మేము యాది మర్చినాము, అట్లా అయ్యింది. ఈ రోజు కూడా పెట్టొచ్చు పిల్లరు దాంట్లో అట్లా అని మళ్ళీ తీసుకొచ్చినాము. ఇప్పుడు తప్పితే ఇక మళ్ళీ పెట్టొద్దంట, అట్లా కూడా ఉందంట. ఏది అడిగినా పంతులను అడిగే చేస్తున్నా అని చెప్పినా కదా, పంతులను అడిగే చేస్తున్నాం అన్నట్టు పని చేస్తుర్రు. ఇంకా ఇప్పటికి ఆరు అయిపోయినాయి, ఇంకా మూడు ఉన్నాయి అన్నట్టు. ఇంకో ఇది లాస్ట్కు పోస్తారంట, ఈశాన్య మూల కదా ఇది, బోరుంది ఇట్లా. ఇప్పుడు ఇది పోస్తారు ఇట్లా. ఈ మూడున్నాయి పోసేటి, అన్ని పోసేసి తినేసరికల్లా పగటీలన్నం తింటారు కదా, అప్పటి వరకు మొత్తం పోసేస్తారు అన్నట్టు. గెలుస్తారు మేస్త్రి, అది దేనికి కొలుస్తారు?
టాటర్ పోయాలండి మళ్ళీ కొంచెం బోరింగ్ చేసేకి లోపల ఆడతాయి. మార్కింగ్ చేసుకుంటే మళ్ళీ ఒక ఇటుకెత్తు టాటర్ వస్తుంది, బాక్స్ పోసుకుంటా అసలు మనకి
బాక్స్ బాక్స్
ఆహాహా.
ఆ బాక్స్ నిలబడతాకి ఇప్పుడు టాటర్ పోయాలి.
దూర దూర నీ పెదవుల చూసి, సొంత పండు లాంటి నవ్వుల చూసి, వాళ్ళు జడవయ్యారం చూసి.
పుటింగ్ల పిల్లలకి మొత్తం ఇరవై ఏడు సంచుల సిమెంట్ పట్టింది.
ఆ గుంతలు ఏమీ లేకుండా తీసేటండి. ఆ ఒక్క గుంతకి నాకు అసలు తీస్తానే ఉన్నాడు నీకు మొత్తం. ఆ సైడ్ అందరూ వ్యవసాయదారులు కదండి, మూడు ఎకరాల్లో నాలుగైదు ఎకరాలు
మోసనమయ్యా ఒకటి కంటికి పల్లాసన అన్నట్టు చెప్తున్నావు.
మళ్ళీ ఇంచు ఉంటుంది కదా, టన్నున్నర పడుతుంది, టన్నున్నర టన్ను పావు, టన్నున్నర లోపు ఈ రాడ్లో మీకు ఎక్కువ పడుతుంది. మళ్ళీ మీకు సిక్స్టీన్ ఎంఎం కావాలండి, సిక్స్టీన్ ఎంఎం మళ్ళీ ఆరు వస్తాయండి, ట్వెల్వ్ ఎంఎం రెండు వస్తాయి.
ఇలా ముందే ఉంది పెట్ట దూరం.
స్తంభం మూడు మనకి ఇష్టం
సెంటరింగ్ పెట్టి పని లేదు కదండి.
యావదమురాయే వన్యాల అని జరుగుతున్నామా యావదమురాయే అంట అక్క చెల్లెకు
అనేసి.
మళ్ళీ ఆయన ఏ కోసం వస్తాడు? తుఫాన్ చెప్తున్నాడు కదండి.
అదే రెండు
మొన్న రాత్రి గట్టిగా వస్తుంది అనుకున్నాను. ఆ కారు వేసుకుని కూడా ఇల్లు కట్టలేదంటావా?
అడిగేటోళ్ళు లేక గట్టిగా మాట్లాడితే అదే కాడు మళ్ళా
అంతే. అది ఎందుకు మనకు గొడవ అని అంతే.
అంతే, గొడవ పడాలంటే ఎంతసేపు
ఎందుకు వచ్చిన తలకే
గట్టిగా మరి తక్కువ అంతా బందేమా మన ఇబ్బంది అవుతుంది. వచ్చి అయితే
ఐసా కొట్టు.
ఇసుక కట్టు జారదు కిందకి గట్ల పట్టు ఇసుక జారదు.
ఆ ఎదురుకుండా ఉన్న వాళ్ళు ఇద్దరి మీద పెట్టలు ఎక్కుతారు. కాదుగా నీ మీద
ఓ
ఇప్పుడే మా అమ్మ వచ్చింది గుడాలు తీసుకొని పొయ్యి పెట్టింది.
పొద్దుగల్లా ఫోన్ చేస్తే రానమ్మా అన్నది.
పొయ్యి పెట్టింది అనమాట. ఏమేం తెచ్చినావమ్మా వచ్చేటప్పుడు గుడాల కోసం? అలచంతలు
మొక్కజొన్నలు ఇక్కడ
మూడు రకాలు తెచ్చిందంట.
మూడు ఐదు
ఐదా? ఏమేమిటి?
అత్తంతలు మొక్కజొన్నలు రెండా పెసర్లు మూడు ఉలువలు అదేంటి చిక్కుడుతారు.
చిక్కుడితులా. ఇప్పుడే వచ్చింది అనుకోకుండా, మళ్ళా ఏమనుకుంటారేమో అని. జర జ్వరం వచ్చిందంట, అందుకే రాలేదు పొద్దున. పిల్లలు పెట్టినాడు ఊళ్ళు ఇట్లా పెడతారు అనమాట. ఉడుకుతున్నాయి
ఏడ ఏడైనా పెడతారు అంటే ఏడైనా.
మరి నాకు తెలియదని ఇక ఊకున్న సప్పుడు దాకా.
ఈ కట్టు వంపి అన్ని పిల్లల పోయాలి. గుడాలు ఇవి కళ్ళు మూడు వస్తే
ఇంట్లో నీళ్ళు మంచిదన్నమాట. ఇళ్ళల్లో పోస్తారంట పంపి నీళ్ళు పోసుకేస్తుందంట అమ్మ. షాయిలాకనే అయిందమ్మా ఇది మొత్తం.
ఏంది కట్టు కాదా మన షాయి
ఇగో ఇది పోసుకేస్తానికి ఇవన్నీ తెచ్చింది ఇప్పుడు.
మంచిగా గడిగిన ఎంగిలి
కడిగిన
జరా
ఇదంతా వంపి పిల్లల గుంతలలో పోయాలా?
చిక్కుడుతులావు పదే ఏమో దొరికిపేసిన
అట్లా వేయాలన్నీ.
మరి
అచ్చం షాయిలాగానే ఉంది. పాలు తక్కువ అయితే ఎట్లుంటుందో అట్లుంది.
కట్టు అంటారు అట్లా. నూనెది రాలేదా? నూనెది ఒకదానికెళ్ళ నూనె టిఫిన్ దగ్గర వేస్ట్ కదా. నేను
నూనె టిఫిన్ గిన్నె తెచ్చిన.
నేను నేను వసుకొచ్చిన నూనెది జర అడుక్కోమని
ఇదిగోండి పోసు పెడుతుంది గుడాలకు మమ్మ.
ఈడున్నాయన్నీ మా అమ్మనే తెచ్చింది ఇంటి దగ్గరికేంచి. గుడాలం కూడా నానబెట్టుకొచ్చింది, ఈడ టైం ఉండదని. వస్తున్నా అని ఫోన్ చేయకుండానే వచ్చేసింది జాగ దగ్గరికి.
ఇది అడగల జరిగింది.
నూనెలో గోలిస్తేనే మంచిగా అవుతుంది కదా రుచి.
అది కదా
మొత్తం పోసేసిన క్యాన్. ఈ టిఫిన్లే అలా పోస్తాను.
జర టిఫిన్ ఐదు గుంతలలో వస్తాయి.
అవునా, అయిపోయింది. కొంచెం పెడితే అయిపోతుందా?
పోసు పెట్టినవి కూడా పోయేద్దంట, అట్లా కూడా ఉంది.
పొయ్యి పెట్టినాను చూడండి రాళ్ళు. కొత్తగా ఇట్లా పిల్లలు పోసి పొయ్యి పెట్టాలన్నమాట. నట నడుము ఇట్లా గుడాలది వంపింది, అది గుడాలు వేయాలట ప్రతి పిల్లర్లలో వేస్తున్నాం అనమాట. కొంచెం వంట పోయి ఇద్దరం కలిసి పోస్తున్నాం.
అయ్యో, ఏమంటారు దీన్ని? స్టార్టరా? దేనికోసం వేస్తారు? పిల్లరా? బాక్స్ దీంట్లో రావాలంట.
బాక్స్ దాని మీద ఊరుకుంటుంది.
కోకు.
ఇంతకు మించి రాదండి, ఇదే సైజు రావాలన్నమాట మనకి.
బాక్స్ అదే లెవెల్
అవునా? మీరు వేసిపోతే వాళ్ళు పెడతారనమాట.
వీళ్ళే వస్తారు కాదు, రేపటి గట్టిగా అయితే బాక్స్ దాని చుట్టూ కడతారు
ఇప్పుడు దీనికి బిగించుకుంటా కుదురుద్దండి మనకి.
సైజ్ కోసం.
అవునా?
ఈ క్రాసులు తేడా రాకుండా వస్తుంది అనమాట అండి ఇది ఇది పోతాం వల్ల.
ఆహా, గట్టిగా అయిపోయిందా కిందిది? ఇందాక పోసింది.
తొక్కేస్తున్నాం కదండి మనం. ఇదిగో ఇందా కూర్చో, సిమెంట్ ఇచ్చు.
సిమెంట్
ఇప్పుడు దాకా ఏం చేశారు ఇక్కడ ఆడవాళ్ళు? అమ్మతో సార్
గుగ్గిలోకి వచ్చారు.
ఇట్లా అవుతుంది అనమాట. దీనికని అట్లా పెట్టేస్తారు.
రోడ్డు మీద నుంచి మూడు ఫీట్లు ఫైనల్ అండి ఇక్కడ.
పిల్లర్ డబ్బాలు పెట్టనీకి ఇట్లా గుర్తులాగా పోస్తారంట.
మనకి ఇంచు ఇంచు కాస్ట్లీ.
అంతేనండి. రూములు ఉన్నాయి సీను, రూము ఇక్కడ వీళ్ళకున్న బెనిఫిట్ ఉండదు సీను.
నాకు దూరం పోవాలంటే కాదు, నాకు ఎదురుగా ఉండాలి, నేను చూసుకుంటూ ఉండాలి. నాకు గుడిసెలు ఎందుకు?
ఇవాళకి ఈ వీడియో ఇంతే. కొత్త దోస్తులు మొదలు ఈ వీడియో చూసినట్లయితే నా ఛానల్ Vinny memories and vlogs subscribe చేసుకోండి. ఇక ఉంటా మరి దోస్తులందరికీ బాయ్.